Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుడు ఏం చేయాలనుకుంటాడో అది చేస్తాడంతే, నువ్వు వద్దన్నా కాదన్నా. ఎందుకు అనవసరంగా మనకు టెన్షన్ చెప్పండి? దేవుడు చేయాలని చేస్తాడా చేయడా? చేస్తాడు కదా. అది మేలైనా కీడైనా ఆయన చేస్తాడు అంతే. దేవుడి చేతికి మనల్ని మనం అప్పగించుకొని మనం ప్రశాంతంగా ఉండాలి. అలా మనం ఉండాలనే దేవుడు నా సన్నిధిలో మీరు ప్రార్థన చేయండి, మీ చింత యావత్తు నా మీద వెయ్యమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఒకానొక తల్లి కుమారుడికి ఆపరేషన్ చేపిస్తా ఉందట. ఆమె కిడ్నీలన్నీ, కుమారుడి కిడ్నీలన్నీ పాడైపోతే ఆపరేషన్ చేపించాలని కూర్చున్నారు. ఆపరేషన్ చేయించడానికి 1.5 లక్షలు అమౌంట్ అడిగారంట ప్రియులారా. ఆపరేషన్ చేయించడానికి హాస్పిటల్కి వచ్చి చేర్పించిందట. అక్కడ విశ్వాసి అయినటువంటి ఒక స్టాఫ్ నర్స్ ఉందంట. ఆమె అడిగిందట, ఏమ్మా ఎంత పెట్టుకున్నావు అమౌంట్ అని అంటే, నా దగ్గర ఏం లేవమ్మా, ఇదిగో ఇది ఉంది కదా, నా అనే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు, ఏదైనా ఉందంటే ఇది ఒక్కటే నాకు ఉంది అని ఆమె గుండెలకు దేవుని యొక్క గ్రంథాన్ని హత్తుకున్నది. సరే మరి ఎట్లా చేస్తావు, బాబుకి ఆపరేషన్ చేయించమంటున్నావే అంటే ఆమె అంటా ఉందంట, 2 రోజులు టైం ఇవ్వడమ్మా, నేను అమౌంట్ సెట్ చేసుకుంటాను. ఏం చేయాలంట, 2 రోజులు టైం ఇవ్వండి, ఎంత సెట్ చేసుకుంటుందంట, 1.5 లక్షలు నేను సెట్ చేసుకుంటాను, 2 రోజులు టైం ఇవ్వండి, లోపు మీరు ఆపరేషన్ ముగించండి అని చెప్పింది. ఈమె అనుకుందంట, ఈ స్టాఫ్ నర్స్ కూడా విశ్వాసి కాబట్టి తన హృదయంలో అనుకుందంట, పాపం దిక్కు లేరంట, ఎవరు లేరంట, ఏమైనా కానీ ఆపరేషన్ చేసి పిల్లల్ని బ్రతికించాలి, ఆమె ఏదో 2 రోజులు టైం అడిగింది కదా, 1.5 లక్షలో కనీసం ఒక 70,000 తెచ్చినా చాలు, మిగతా 70 నేనైనా కలిపి ఈ కుమారుని బ్రతికించాలని తన మనసులో అనుకుందంట ఆ స్టాఫ్ నర్స్. అనుకొని సరే సార్ ఆమె 2 రోజులకు అడ్జస్ట్ చేస్తానన్నది, ఆపరేషన్ చేసేయండి, ఒకవేళ ఆమె కట్టకుంటే నేను ఉన్నాను సార్, మీరేం టెన్షన్ పడొద్దని ఆపరేషన్ చేయండి అని చెప్పింది. సరే ఆపరేషన్ స్టార్ట్ చేసి ముగించారంట. అంతా అయిపోయింది. ఆ కుమారుడితో పాటు చాలామందికి ఆపరేషన్ జరిగాయంట. ఇంకా మొదట ఎవరికి చేశారో వారి దగ్గర నుండి ఒక్కొక్కరి దగ్గర నుండి అమౌంట్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా లాస్ట్కి ఈ అబ్బాయిని అడిగారు. అప్పటికే 2 రోజులు అయిపోయింది. ఇంకా సాయంకాలం అమౌంట్ కట్టాలి. ఈమె టెన్షన్ పడుకుంటూ స్టాఫ్ నర్సు, ఏంటి ఆ ముసలామె ఏం చేస్తా ఉంది అని అడుగుతా ఉందంట వాళ్ళని వీళ్ళంటే. ప్రార్థన చేస్తానే ఉంది, డాక్టర్లు వస్తున్నారు, నర్సులు వస్తున్నారు, ఇంజక్షన్లు వేస్తున్నారు, ట్యాబ్లెట్లు వేస్తున్నారు, ఆ పేషెంట్ను చూస్తున్నారు, పోతున్నారు, ఆమె లేవట్లేదు. ఎంతమంది పోయినా కూడా ఆమె ఒక మూల కూర్చొని ప్రార్థన చేస్తానే ఉంది అని చెప్పారంటే.
సరే, ఈమె ఒక 2 రోజులు అడ్జస్ట్ చేస్తానన్నది ప్రార్థన నుంచే లేయలేదంట ఇంతవరకు. ఇప్పుడు సార్ వస్తే నన్ను అడుగుతాడేమో, నేనే చెప్పాలని ఈమె స్టాఫ్ నర్స్ అనుకుంటాను. సరే, వెనక నుండి ఆమె వెనక డాక్టర్ వస్తూ, ఏమ్మా ఆమె అమౌంట్ సెట్ చేసిందా అని వెనక నుండి అనుకుంటూ వస్తూ ఉన్నాడు. పక్కన ఇంకో డాక్టర్ కూడా ఆయనతో పాటు వస్తూ ఉన్నాడు. వస్తూ ఉంటే, మా ఒక నిమిషం ఆగు అని ఈ స్టాఫ్ నర్స్ని ఆపాడంట. ఏం సార్ అంటే, ఆమె ఎవరు దిక్కులేని ఆమె వచ్చిందని చెప్పావు కదా, ప్రార్థన చేస్తా ఉందని చెప్పావు కదా, ఆమె మీ బిల్లు కట్టొద్దని చెప్పమ్మా, మా అమ్మ చనిపోయి 10 సంవత్సరాలు అయింది ఈరోజుతో, ఈరోజు మా అమ్మ చనిపోయిన దినం, ఆ పేరు మీద ఆ బిడ్డకు ఆపరేషన్ అమౌంట్ అంతా కూడా నేను కడతానని చెప్పు ఆమెకు అన్నాడు. ఈమె ఆశ్చర్యపోయి, అట్లనా సార్, సరే పోయి ఆమె చెప్తాను సార్ అంటే, ఆమె ఇంకా ప్రార్థన లేయట్లేదంట. ఎందుకంటే దేవుడు అమౌంట్ ఇవ్వలేదు కదా ఇంకా, అందుకని అమౌంట్ ఇచ్చేంత వరకు నేను లేయనంటే లేయను, నీ ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకో, అమౌంట్ ఇస్తేనే నేను లేచేది అంటుందంట దేవుడితో. ఏమంటా ఉంది, నువ్వు అమౌంట్ ఇస్తేనే నేను లేచేది, లేగానే ఏం చేయాలి డాక్టర్, నేను అమౌంట్ కట్టాలి అని ప్రార్థన చేస్తూ ఉంది. నువ్వు పోయమ్మా సార్ పిలుస్తున్నాను నేను, లేను ఒకసారి అని ఈమె పోయి లేపింది. ఏమ్మా అమౌంట్ గురించి టెన్షన్ పడుతూ ప్రార్థనలో నుండి లేకుండా ఉన్నావా? సారు వేరే సార్ ఆపరేషన్ చేసిన సారు కాకుండా వేరే సారు వాళ్ళ అమ్మ చనిపోయి ఇప్పటికి 10 సంవత్సరాలు అయిందంట, ఈరోజు ఆమె చనిపోయిన దినమంట, ఆయన అమౌంట్ నేను కడతానమ్మా అని చెప్పాడు, నువ్వేం టెన్షన్ పడొద్దంటే ఆమె అంటా ఉందంట, వృద్ధురాలు నాకు తెలుసు, ఈ బైబిల్ పట్టుకొని అంటా ఉందంట, నాకు తెలుసు అమ్మా, నువ్వు టెన్షన్ పడుతున్నావు కానీ నాకు తెలుసు, నా దేవుడు అడ్జస్ట్ చేస్తాడని నాకు తెలుసు, చెప్పాను కదా ఇదొకటి నాకు ఆధారం అని నాకు తెలుసు, అందుకే నేను దేవుడిని అడుగుకుంటూ ఉన్నాను, ఎవరిని అడగలేదు నేను, నాకు తెలుసు నా దేవుడు ఇలా సహాయం చేస్తాడని నాకు తెలుసు అని చెప్తే ఈమె అనిందంట స్టాఫ్ నర్సు, ఆమె ఒంటి మీద చీర అంతా చినిగిపోయిందంట, బ్లౌజ్ కూడా చినిగిపోయిందంట, లోపల చీర లోపల వేసుకున్నటువంటి లంగా కూడా పాయలు పాయలుగా కనబడుతూ ఉందంట. ఆమె చూసి, నేను ఎట్లున్నానో చూసిన ఒకసారి నన్ను అయిందంట ఆ స్టాఫ్ నర్స్. ఎట్లున్నావమ్మా, బంగారం ఉన్నట్టున్నావమ్మా, నీకేమైందమ్మా, బాగున్నావా అని చెప్పినట్టు ఈమె. అంటే నేను ఇక్కడ బాగున్నాను కానీ నేను లోపల ఏం బాగలేను, నువ్వు పైన బాగాలేవు కానీ లోపల చాలా బాగున్నావు. అందుకే రూపాయి లేకున్నా కూడా నీ కొడుకు అక్కడ ఆపరేషన్ చేయించి ఇక్కడ నువ్వు ఇస్తేనే నేను లేచేదని దేవునితో పోరాడుతున్నావు చూడు. ఆ విశ్వాసము, ఆ భక్తి, ఆ ప్రార్థన చాలా బాగుంది నీకు లోపల. నాకు అంత లోపల బాగేం లేదు, చూడడానికి మాత్రం నా గెటప్ ఎట్లుంది, ఎక్సలెంట్ ఉన్నట్టుగా కనబడుతున్నాను. నేను నీలాగా లోపల బాగలేను, నువ్వు పైన చూడడానికి చినిగిపోయిన బట్టలు వేసుకున్నావు కానీ లోపల చాలా బాగున్నావు అని ఆమెను మెచ్చుకున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక.